దండలు దండిగా వచ్చినాయిలే.
కాదు.
శ్లోకం కొంచెం గట్టిగానే. నా మంచికి అందరూ.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానాలు! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత! వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఐక్యత! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
76వ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉంది. ఈ సందర్భంగా ప్రతి మండల హెడ్ క్వార్టర్స్లో కూడా కుల సంఘాలు, రాజకీయ పార్టీల వారందరూ కూడా రిపబ్లిక్ డే ఘనంగా జరుపుకోవడం అందరికీ జై భీమ్ తెలియజేసుకుంటున్నాము. భారతదేశానికి స్వాతంత్రం వచ్చి తర్వాత జనవరి 26, 1950న గణతంత్ర దినోత్సవంగా మారడానికి ముందు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ సభలో మాట్లాడుతూ, దేశం ఈ రోజు నుంచి ఒక వైరుధ్యాలు కలిగినటువంటి జీవితాల్ని ముందుకు వెళ్ళకపోతా ఉంది. కాబట్టి రాబో రోజుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉంటాయంటే, రాజ్యాంగపరంగా, రాజకీయంగా ఒక మనిషికి ఒక ఓటు ఇచ్చింది. తర్వాత ఈ దేశంలో ఇంకా ఇప్పటికి కూడా కొనసాగుతున్నటువంటి సామాజిక, ఆర్థిక అసమానతలు, ఒక మనిషికి ఒకే విలువ అనేది ఇంకా అది పరిపూర్ణం కాలేదు. కాబట్టి ఇది కొనసాగాలంటే ఒక ఓటు ఒక విలువతో పాటు ఒక మనిషికి ఒక విలువ కూడా అవసరం అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు చెప్పడం జరిగింది. మిత్రులారా, 76 సంవత్సరాల
నుంచి అమల్లోకి రావడం జరిగింది. అంటే ఇప్పటికి కరెక్ట్గా భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 76 సంవత్సరాలు అవుతా ఉంది. ఈ 76 సంవత్సరాల్లో మన భారతదేశం ఏమైనా అభివృద్ధి చెందిందా అని ఒకసారి మనం నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు భారత రాజ్యాంగంలో మనం మన దేశాన్ని సర్వసత్తాక, ప్రజాస్వామ్య, లౌకిక రాజ్యాంగంగా మనం ప్రకటించుకున్నాం. అంటే ఎవరికి తల వంచము, మనమే ఏ నిర్ణయాలు తీసుకున్నా భారతదేశమే తీసుకుంటుంది. అలాగే అన్ని కులాలకి, అన్ని మతాలకి సమాన స్వేచ్ఛ ఉంటుంది. స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉంటుంది. అలాగే ఎన్నిక ఏం జరిగినా కూడా.
వారందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా నేను ముఖ్యంగా మాట్లాడాల్సినది ఈరోజు ఏమంటే అంబేద్కర్ గురించి, రాజ్యాంగం గురించి అందరికీ తెలుసు కాబట్టి, అదేవిధంగా ఇక్కడ గుత్తి మున్సిపాలిటీ అధికారుల ఆ దృష్టికి నేను తీసుకొస్తున్నది ఏమంటే, ఇక్కడ గణతంత్ర దినోత్సవం రోజు కూడా రాజ్యాంగ నిర్మాతకి కనీసం ఒక క్లీన్ అనేది కూడా చేయకోకుండా మేము వచ్చి మేము స్పందించిన తర్వాత అధికారులు స్పందించి తర్వాత వచ్చి ఇక్కడ శుభ్రం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మున్సిపల్ కమిషనర్కి ఒకటే చెప్పదలుచుకున్నాము, ఈయన దళిత వర్గానికి సంబంధించిన వ్యక్తి అని మీరు ఏమన్నా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. దినోత్సవం రోజు కూడా ఈయన ఇంత గొప్ప వ్యక్తికి అవమానకరంగా చెప్తేనే చేస్తారంట. ఇప్పుడు గాంధీ విగ్రహం దగ్గర ఎవరు చెప్తే మీరు క్లీన్ చేసినారు, ఇక్కడ అంటే ఇక్కడ చెప్తే క్లీన్ చేస్తారా, అక్కడ చెప్పకోకుండా క్లీన్ చేస్తారా? ఏంటి ఇది ఈ నిర్లక్ష్య వైఖరి? నిజంగా అంటే కమిషనర్ గారు, అధికారులు మీరు ప్రతిరోజు ఇక్కడ అంతా శుభ్రం చేస్తారు. ఇక్కడ అంబేద్కర్ విగ్రహం దగ్గర ఎందుకు శుభ్రం చేయడం లేదని నేను ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్నా. ఇంకొకసారి ఇటువంటి తప్పిదం జరిగితే మా అంబేద్కర్ ఆశయాల కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వారందరికీ కూడా మేమంతా ఖండిస్తున్నాము. ఈ